Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి North Facing అండి. ఇది వచ్చేసి north facing 159 square yard. మనకు G+1 పర్మిషన్తో ఉన్న ప్రాపర్టీ గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ చేయబడిందండి. హౌస్ ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి మనకు. డైమెన్షన్ చూసుకుంటే 27 into 53లో ఉంటుంది. మనకు రోడ్ ఫేస్ 27, అలాగే డెప్త్ వచ్చేసి 53 ఫీట్స్ ఉంటుందండి. టోటల్గా 159 sqyd. Price చూసుకుంటే 80 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్కు చాలా దగ్గర అండి. వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. మనకు Chiryala కమాన్కి వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు బిలో 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న హౌస్. ఇదంతా కూడా మనకు ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు. ఒకసారి టైల్స్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి టైల్స్. అలాగే మెయిన్ డోర్ గుమ్మం వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న డోర్ ఇస్తున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది మనకు పార్కింగ్లో కూడా. ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్డు ఉండడం జరుగుతుందండి ప్రాపర్టీకి వచ్చేసి. LOCATION చూసుకుంటే Chiryala బండ్లగూడ అండి. Chiryala కమాన్కు చాలా దగ్గరలో ఉంటుంది. మనకు Chiryala బండ్లగూడ వచ్చేసి Ecil బస్ స్టాండ్కి వచ్చేసి 7 కిలోమీటర్స్. అలాగే ORR exit number 8 Keesara exit నెంబర్కి వచ్చేసి 3 to 4 kilometre డిస్టెన్స్లో ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. చాలా స్పేసెస్గా ఉంది. తర్వాత ఇటుగా వస్తే టీవీ యూనిట్, మనం చూస్తుంది టీవీ యూనిట్. తర్వాత ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది హాల్ మనకు. ఇంటి లోపల మార్బుల్స్ వాడడం జరిగిందండి. ఫ్లోరింగ్ అంతా కూడా కంప్లీట్గా మార్బుల్స్ ఇస్తున్నారు. మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న మార్బుల్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. మనకు హాల్లో నుంచి డైనింగ్లోకి వెళ్ళే దగ్గర మనకు ఆర్చి ఈ విధంగా డిజైన్ ఇవ్వడం జరిగింది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. జస్ట్ మనకు లోపల కలర్స్ మాత్రమే వర్క్ పెండింగ్లో ఉండడం జరిగింది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ కూడా మనకు సెల్ఫ్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ యొక్క స్పేస్ చూసుకోవచ్చు. అలాగే డోర్ యొక్క డిజైన్ కానివ్వండి, అలాగే మార్బుల్స్ టైల్స్ చూసుకోవచ్చు. డిజైన్ చాలా బాగున్నాయి టైల్స్ డిజైన్స్ కూడా. దీని పక్కన ఇటుగా వస్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క స్పేస్ చూడొచ్చు. పాల్ సీలింగ్ చూసుకోవచ్చు అండి. మంచి లేటెస్ట్ మోడల్ డిజైన్స్ వాడడం జరిగింది వీళ్ళు. మనకు ఇందులో కూడా లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ ఇవ్వడం జరిగింది వీళ్ళు. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. మంచి రెసిడెన్షియల్ కాలనీ, అది కూడా ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మన వెహికల్ పార్కింగ్ అవనివ్వండి, తర్వాత మనకు చాలా ఫ్రీగా ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇందులోని పాల్ సీలింగ్ డిజైన్స్ చూసుకోవచ్చు.
మాస్టర్ బెడ్రూమ్ యొక్క స్పేస్ చూడొచ్చండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. తర్వాత ఇందులో వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరుగుతుంది మాస్టర్ బెడ్రూమ్లో. చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్. ఇటుగా వస్తే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ మనకు పూజా గది అలాగే కిచెన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి పూజా గది బ్యాక్ సైడ్ వచ్చాం మనం. పూజా గది ఇదంతా కూడా పూజా గది, టీవీ యూనిట్ బ్యాక్ సైడ్. ఒకసారి టైల్స్ యొక్క డిజైన్ చూడొచ్చండి. పూజా గదిలో చాలా ప్రీమియం క్వాలిటీ ఉన్న టైల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. మనకు ప్లాట్ఫామ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఇదంతా వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ వచ్చేసి చాలా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్ చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే సెల్ఫ్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగా సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మనకు ఒక వాష్ ఏరియా ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు సెట్ బ్యాక్ అండి. ఒకసారి సెట్ బ్యాక్గా చూసుకోవచ్చు, గల్లీస్ చాలా బాగున్నాయి. కిచెన్ ఏరియా చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఇదంతా కూడా మన కిచెన్, ఓపెన్ కిచెన్ చాలా బాగుంది. అలాగే టైల్స్, మార్బుల్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇదంతా కూడా మనకు కిచెన్ ఏరియా అండి. చాలా స్పేసెస్ ఉంది కిచెన్ మనకు. ఒకసారి ప్లాట్ఫామ్ అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు మీరు. ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇవ్వబడుతుంది, ఆ నెంబర్ కాల్ చేయొచ్చండి. Property details ఇంకొకసారి చూసుకుంటే 159 స్క్వేర్ యార్డ్ అండి. 159 గజాల ఇల్లు, 27 53 సైజులో ఉండడం జరుగుతుంది. 80 లక్షల బడ్జెట్లో ఉన్న హౌస్ ఇది వచ్చేసి. ఇంటి ముందు మనకు 30 ఫీట్ల రోడ్డు ఉండడం జరుగుతుంది. లొకేషన్ చూసుకుంటే Chiryala బండ్ల కూడా Chiryala కమాన్కు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కాల్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్ అండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మీకు కావాల్సిన లొకేషన్లో మీకు నచ్చిన ప్రాపర్టీ తీసుకురావడం జరుగుతుంది మీ ముందుకు. కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు లైక్ చేయండి, షేర్ అండ్ లైక్ చేయండి.